సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదికలో హొలిగుంద మండలం నాగరకన్వి రైతులు రైతు సంఘం నాయకులతో కలిసి జాయింట్ కలెక్టర్ నవ్యకు వినతి పత్రం సమర్పించారు. వినతి పత్రం సమర్పించిన వారిలో ఏపీ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి జి రామకృష్ణతో పాటు రైతు సంఘం జిల్లా సహాయ కార్యదర్శులు ఆర్ కృష్ణ, కోటకొండ సూరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతుల భూములు ఆన్లైన్లో లేకపోవడం చేత రైతులందరూ మనోవేదనకు గురవుతున్నారు అని వారు తెలిపారు. ఆన్లైన్లో లేకపోవడం వల్ల బ్యాంకులో రుణాలు ఇవ్వకుండా బ్యాంకులు ఇబ్బంది పెడుతున్నారని వారు జాయింట్ కలెక్టర్ కు తెలిపారు. ఈ కార్యక్రమంలో రైతులు నాగిరెడ్డి గోవిందరెడ్డి, వెంకటరెడ్డి, మల్లికార్జున్ రెడ్డి, శివమ్మ, పార్వతమ్మ, బసలింగప్ప, ఎం శివమ్మ, ఎం లక్ష్మీరెడ్డి, వాసవి సరస్వతి, కట్టగౌడ్, వాసే నీలకంఠ, గాదే లింగారెడ్డి, కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కర్నూలు జిల్లా హొళగుంద మండలం నాగరకన్వి గ్రామంలో చాలామంది రైతులు ఈరోజు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. కారణం ఏమిటంటే అక్కడ ఉండేటువంటి వాళ్ళ సొంత భూములు ఎప్పుడో పూర్వకాలం నుంచి వాళ్ళ తాత ముత్తాతల కాలం నుంచి ఉన్నటువంటి పట్టా భూములు, అంటే జిరాయితీ భూములు ఈరోజు నిన్న రీసర్వే సందర్భంగా ఇనాం భూములుగా వచ్చినాయి. అంటే ఇప్పటికే అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి రైతులకు ఇప్పుడు మళ్ళీ ఇనాం భూములుగా రావడం వలన చాలా తీవ్రమైనటువంటి ఆందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదే ఇప్పుడు రైతుల భూములు పోతాయేమో రకరకాలుగా ఉన్నటువంటి ఈ తీవ్రమైనటువంటి ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు ఏంటంటే పరిశ్రమల పేరుతోని, వాటి పేరుతోని, వీటి పేరుతోని తక్కువ ధరకు లాగుతున్నటువంటి ఈ సమయంలో ఇనాం భూమి పేరుతోని రావడం వల్ల ఎవరన్నా కానీ ఆర్థిక ఇబ్బందులతో ఉన్నటువంటి వాళ్ళు, రకరకాలుగా ఇబ్బందులు ఉండేటువంటి వాళ్ళు అమ్మకానికి పోతే ఈరోజు అమ్మకాలు జరగడం లేదు. అట్లాగే బ్యాంకు దగ్గరికి పోతే బ్యాంకు వాడు క్రాప్ లోన్ ఇవ్వను అని చెప్పేసి చెప్తున్నాడు. క్రాప్ లోన్ అవకాశం ఉన్నప్పుడు కూడా, ఇవ్వడానికి అవకాశం ఉన్నప్పుడు కూడా ఈరోజు క్రాప్ లోన్ కూడా ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. అంటే ఇనాం భూములు అనేటువంటి పడ్డం అనేటువంటిది కేవలం రెవెన్యూ అధికారులు చేసినటువంటి తప్పిదమే తప్ప మరొకటి కాదు. అందుకోసమే ఈరోజు హొళగుంద నుండి సుమారుగా రైతులు 20 మంది, 30 మంది రైతులు ఇక్కడికి జాయింట్ కలెక్టర్ గారు నవ్య మేడంతో కలవడం జరిగింది. ఆమెకు విజ్ఞాపన పత్రం ఇచ్చాం. ఆమె చాలా సానుకూలంగా, నవ్య మేడం గారు చాలా సానుకూలంగా స్పందించి ఇది సరిచేస్తాం తప్పనిసరిగా, ఇది మా రెవెన్యూ అధికారులు చేసినటువంటి పొరపాటుగా ఉంది, ఇది ఖచ్చితంగా ఈ పొరపాటును సరిచేసి రైతులకందరూ కూడా న్యాయం చేస్తామని చెప్పేసి చెప్పారు. అయితే మేము చెప్పేది ఏమంటే ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా ఇప్పటికైనా ఇక్కడ హొళగుంద మండలంలోనే కాదు, కర్నూలు జిల్లాలో కూడా అనేక ప్రాంతాల్లో, అనేక గ్రామాల్లో ఇదే రకమైనటువంటి సమస్యతోనే తీవ్రంగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి యావత్తు ప్రజానీకం ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరి భూములను ఎవరైతే ఇనాం భూములు పన్నే వాటిని సరిచేసి న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే విజ్ఞప్తి చేస్తున్నాం, కోరుతున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేయవలసి వస్తుందని చెప్పేసి ప్రభుత్వాన్ని, అధికారులను హెచ్చరిక చేస్తున్నాం.